హలో my subscribers, ఈరోజు కువైట్ లో ఫింగర్ దాని గురించి అయితే మాట్లాడుకున్నాము. ఫస్ట్ అసలు ఫింగర్ అనేది దేనికి వేస్తారు, రెండోది ఒకవేళ ఆ ఫింగర్ మనకు కానీ పడిందంటే ఏ ఏ దేశాలకు వెళ్ళొచ్చు, నెక్స్ట్ ఇంకా మూడోది ఆ ఫింగర్ తీపిచ్చుకోవాలంటే ఎలా, నెక్స్ట్ ఇంకా నాలుగోది ఆ ఫింగర్ తీపిచ్చుకునే దానికి మనకు ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి. ఈ రోజు దీని గురించి అయితే మాట్లాడుకున్నాం. నెంబర్ వన్, అసలు ఫింగర్ అనేది దేనికి వేస్తారో దీని గురించి మాట్లాడుకున్నాం. ఫస్ట్ సపోజ్ కువైట్ ఇంట్లో పని మనిషి డ్రైవర్ గురించి మాట్లాడుకున్నాము. వీళ్లకు సరిగ్గా జీతాలు ఇవ్వాలా, సరిగ్గా ఫుడ్ అనేది లేదు, ఒకవేళ అంతా బాగున్నా కానీ కొట్టేది తిట్టేది ఈ మాదిరి అయితే ఉన్నాయి. వీళ్ళు ఇల్లు మారాలని డిసైడ్ చేసుకున్నారు. ఆ ఇల్లు మారేదానికి కువైట్ వాళ్ళు ఒప్పుకోవాలా. ఇంకా వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే అంటే ఆ ఇంట్లో నుంచి పారిపోవాలన్నమాట. ఆ ఇంట్లో నుంచి వేరే ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలని, దానికి కువైట్ వాళ్ళు అయితే ఒప్పుకోవాలా. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఇంట్లో నుంచి పారిపోతారనమాట. కువైట్ వాళ్ళకి చెప్పకుండా ఆ ఇంట్లో నుంచి పారిపోతారు. పారిపోయినప్పుడు వీళ్ళ కువైట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రోజు రెండు రోజులు చూస్తారు. రెండు రోజులు చూసిన తర్వాత పోలీస్ స్టేషన్కి పోయి వీళ్ళ పాస్పోర్ట్ కాపీ లేదు, పాస్పోర్ట్ అయితే తీసుకొని డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెడతారనమాట. ఆ కేసు ఏమైనా పెడతారంటే మా ఇంట్లో నుంచి డబ్బులు కానీ బంగారం కానీ ఇంకా ఏమైనా విలువైన సామాన్లు కానీ మా ఇంట్లో దొంగతనం చేసి పారిపోయినారు అని పోలీస్ స్టేషన్లో కేసు పెడతాడు. ఇంకా వీళ్ళపైన కేసు అనేది అలానే ఉంటుంది. ఇంకా వీళ్ళు ఏం చేస్తారంటే వేరే దగ్గర జాగ్రత్తగా అనేది వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే పాస్పోర్ట్ కువైట్ వాళ్ళ దగ్గర ఉండిపోయా బతాకా అనేది అకామా అనేది క్యాన్సిల్ చేసి ఉంటారనమాట. అందుకని వేరే దగ్గర జాగ్రత్తగా వర్క్ అనేది చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఎన్ని రోజులైనా ఆ మాదిరిలో వర్క్ చేసుకుంటారో ఎప్పటికైనా ఇండియాకి అనేది పోవాల్సిందే కదా. ఇంకా ఇండియాకి పోవాలంటే ఖచ్చితంగా మనకు పాస్పోర్ట్ అనేది కావాలి. పాస్పోర్ట్ అనేది కువైట్ అతని దగ్గర ఉండాలి. ఇంకా మనం ఇండియాకి ఏ విధంగా వెళ్తాము? అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇంటికి పోవాలంటే ఆ కువైట్లో ఉండే మన ఇండియా ఎంబసీకి అయితే వెళ్తారు. ఇంకా ఎంబసీకి పోయిన తర్వాత వీళ్ళ బాధలు అయితే వాళ్ళకైతే చెప్పుకుంటారు. ఈ మాదిరి నేను పలానా మందకాలో పలానా ఇంట్లో నేను వర్క్ అయితే చేసినాను, ఆ ఇంట్లో పరిస్థితి బాగలేక నేనైతే పారిపోయి ఏరే దగ్గర అయితే వర్క్ చేసుకొని ఇదో టికెట్కి తగ్గ డబ్బులు అయితే సంపాదించుకొని ఇప్పుడు నేను ఇండియాకి అయితే పోవాలా, నాకు ఆ పాస్పోర్ట్ అయితే ఇప్పిండి అని ఈ మన వాళ్ళు ఇండియా ఎంబసీ వాళ్ళతో అయితే చెప్పుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే కువైట్ అతనికైతే చెప్తారు ఇదిగా నా పరిస్థితి అని. ఒకవేళ పొరపాటున పొరపాటున కానీ ఒకవేళ వాడు మంచోడు అయినా కానీ కువైట్ అతను వచ్చి వీళ్ళైతే చెప్తారు ఏదో మీ ఇంట్లో పరిస్థితి బాగలేదు, వీళ్ళకి ఇబ్బంది అయి పారిపోయినారు, ఏదో కుయ్యో ముర్రో అని ఈడు వీళ్ళు భంగ పడుకొని అతను భంగ పడుకొని ఒకవేళ మంచోడైతే పాస్పోర్ట్ కూడా ఇచ్చి ఆ పోలీస్ స్టేషన్లో కేసు గీసి ఏం లేకుండా పాస్పోర్ట్ అయితే ఇచ్చి వెళ్ళిపోతాడు ఒకవేళ మంచి కువైట్ అతను అయితే. నెక్స్ట్ ఇంకా కువైట్ అతను మంచోడు కాకపోతే ఇది ఎట్టుంటుందిరా అంటే ఎంబసీ వాళ్ళు ఫోన్ చేస్తారు కదా, ఈ మాదిరిలో డ్రైవరు పని మనిషి వచ్చిండారు వాళ్ళకి పాస్పోర్ట్ ఇండియాకి పోతారు అని ఎంబసీ వాళ్ళు అయితే ఫోన్ చేస్తారు కదా. కువైట్ అతను ఏం చెప్తాడా, నేను రాను, నేను వాళ్ళ పైన అయితే కేసు పెట్టినా, నా ఇంట్లో బంగారం తీసుకున్నారు, డబ్బు తీసుకున్నారు, నా ఇంట్లోంచి పారిపోయినారు, నేను ఇన్ని రోజులు వాళ్ళు చూసుకున్నా కానీ నా ఇంట్లోంచి పారిపోయినారు, నేను వాళ్ళపైన కేసు పెట్టినాను, కేసు అనేది తీసేదే లేదు, వాళ్ళ పాస్పోర్ట్ ఈను కేసు కొట్టేపోయిను, మీ చేతనైంది మీరు చేసుకోండి, మీరు కేసు పెట్టుకోండి, కోర్టులో తెలుసుకుందామని ఫోన్ కట్ చేస్తాడు. అసలు కువైట్ అతను రాడు.
ఆ మాదిరి ఉంటుంది కువైట్ అతను మంచోడు కాకపోతే. ఈ కువైట్ అతను రాకపోయా, మనకు పాస్పోర్ట్ ఇకపోయా, ఇప్పుడు మనము ఇండియాకి పోవాలంటే ఎట్టా? అప్పుడు ఈ ఇండియా ఎంబసీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కువైట్ అతను పాస్పోర్ట్ ఇవ్వకపోయినా కానీ వీళ్ళు మనకు ఒక వైట్ పాస్పోర్ట్ అనేది చేపించి, మన దగ్గర టికెట్కు డబ్బులు లేకపోతే ఒకవేళ వాళ్ళైనా టికెట్ డబ్బులు పెట్టుకొని, ఒకవేళ మన దగ్గర టికెట్ డబ్బులు ఉంటే ఇంకా స్పీడ్గా అనేది ఇండియాకి అయితే వెళ్ళిపోతాము. ఆ విధంగా వైట్ పాస్పోర్ట్ చేపించి ఆ రకంగా అయితే మనల్ని ఇండియాకి అయితే పంపించేస్తారన్నమాట ఈ ఎంబసీ వాళ్ళు. మన పైన కేసు మటుకు అలానే ఉంటుంది, వీసా మటుకు రాదు. ఇదొక రకము. ఇంకొక రకం చూసుకుంటే ఇంట్లో వీసాలే కొనుక్కొని బయట వర్క్ చేసుకుంటా ఉంటారు. ఇంట్లో వీసాలు అంటే ఖాదీం వీసాలు అన్నమాట. వాటిని కొనుక్కొని మనోళ్ళు బయట వర్క్ అయితే చేసుకుంటా ఉంటారు, మగోళ్ళు అయినా కానీ ఆడోళ్ళు అయినా కానీ. ఇప్పుడు ఏంద్రా అంటే ఇప్పుడు మనము వీసాకు డబ్బులు కట్టుకుంటాము, డబ్బులు కట్టుకొని బయట వర్క్ చేసుకుంటా ఉంటాము. మనకు తెలియకుండానే వీళ్ళు కువైట్ వాళ్ళు ఏం చేస్తారంటే అకామా అనేది కట్ చేసేస్తా ఉన్నారనమాట. అది మనకు తెలియదు, కువైట్ అతనికి వరకే మటుకే తెలుసు. అది మనకెప్పుడు తెలుస్తుందిరా అంటే బయట ఏదన్నా చెకింగ్ జరిగి పోలీసు వాళ్ళు పట్టుకొని ఆ బతాకా అనేది ఆ కంప్యూటర్లో చెక్ చేసినప్పుడు మన పైన అకామా అనేది కట్ అయిపోయి ఉంటుంది. అప్పుడు మనల్ని పట్టుకుంటారనమాట. పట్టుకొని ఫింగర్ వేసి అయితే పంపించేస్తారు. నెక్స్ట్ ఇంకా ఈ ఖాదీం వీసాలంటే ఈ డేంజర్ వీసాలు అనమాట. ఈ ఖాదీం వీసాలు కొనుక్కొని బయట చేసుకుంటూ ఉంటాం కదా, ఈ డేంజర్ అనమాట. ఎప్పటికైనా కానీ దొరికితే దొంగ, దొరకపోతే దొర, ఆ మాదిరి ఉంటుంది వీటి కథ అంతా. ఎందుకంటే ఇవి ఒక దగ్గర అకామా, ఇంకొక దగ్గర అనేది వర్క్ చేసుకుంటా ఉంటాం అనమాట. ఆ మాదిరి వేరే దగ్గర మనం వర్క్ చేసుకునేటప్పుడు ఈ ఖాదీం వీసాలు బయట పైన చెకింగ్ చేసి పొరపాటున మనం చిక్కినామంటే ఇంకంతే, ఫింగర్ వేయడమా ఇంటికి పంపించడమా, ఆ మాదిరి ఉంటుంది కథ. నెక్స్ట్ ఇంకా డ్రగ్స్ కానీ ఆల్కహాల్ కానీ మనం తాగడము, లేకపోతే వాటిని తయారు చేయడము, లేకపోతే వాటిని అమ్మడము, ఇలాంటి విషయాల్లో మనల్ని పోలీసు వాళ్ళు పట్టుకున్నా కానీ ఫింగర్ వేసి ఇంటికి పంపించేస్తారు. ఒకవేళ ఇవేమి మనం చేయకపోయినా కానీ కోయోటాల మీదకి గొడవకు పోయినాం అనుకో, వాళ్ళని కొట్టాల్సిన అవసరం లే, వాళ్ళ పైకి ఏమన్నా గొడవ పోయినాం అనుకో ఓడి సీరియస్ అయ్యే మనల్ని చావదెంగి మన పైనే కేసు పెడతాడనమాట. ఈడు మమ్మల్ని కొట్టేదానికి వచ్చినాడు, మన మమ్మల్ని చంపేదానికి వచ్చినాడు, ఈడు అసలు మా ఇంట్లోనే కాదు ఈ దేశంలోనే పనికిరాడు అని నీ పైన కేసు పెట్టి నీ పైన రెడ్ ఫింగర్ వేసి ముద్రేసి పంపించేస్తారు. అందుకని పరాయి దేశంలో ఉన్నప్పుడు ఎవరి జోలికి పోకుండా మనమా మన పని అంటూ చేసుకుంటా జాగ్రత్తగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇంట్లో వర్క్ చేసే డ్రైవర్లు, పని మనుషులు, వీళ్ళు వాళ్ళతో కానీ వాళ్ళు వీళ్ళతో కానీ అక్రమ సంబంధాలు పెట్టుకొని కువైట్ వాళ్లకు దొరికినప్పుడు ఇద్దరినైతే పోలీసు వాళ్ళకైతే పట్టించి ఇద్దరి పైన కేసు పెట్టి ఇండియాకైతే పంపించేస్తారు ఫింగర్లేసి. ఇంకా వీళ్ళు కువైట్కి వచ్చేదానికి లేకుండా చేస్తారు. అందుకని ప్రతి ఒక్కరు కొత్తగా కువైట్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఇంట్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, బయట వర్క్ చేసే వాళ్ళు అయినా కానీ జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఇంకా రెండోది అనమాట, ఒకవేళ మనకు ఫింగర్ పడితే మనం ఏ ఏ దేశాలకైతే వెళ్ళొచ్చు. ఇప్పుడు దీని గురించి అయితే మాట్లాడుకున్నాము. ఇప్పుడు సపోజు ఇంట్లో నుంచి పారిపోయిన కేసు, లేదా అకామా లేని కేసు, లేదా ఇంట్లో వీసా కొనుక్కొని ఒక దగ్గర అకామా ఇంకొక దగ్గర వర్క్, లేదా ఇలాంటి చెకింగ్లు అయితే దొరికినాము. ఈ ఫింగర్స్ బడి ఒకవేళ ఇండియాకి వెళ్ళిపోయినామంటే కువైట్కి తప్ప ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు అనమాట. అంతేకాకుండా అన్ని దేశాలకి పోకుండా వీళ్ళు ట్రావెల్ బ్యాన్ ఎప్పుడు చేస్తారా అంటే ఇప్పుడు నెక్స్ట్ మనము ఎవరితో అయినా గొడవ పడి వాళ్ళను రక్తాలు వచ్చేంత వరకు కొట్టినా, అంతేకాకుండా డ్రగ్స్, నెక్స్ట్ ఆల్కహాలు వీటిని తయారు చేసినా, మనము తాగినా, వీటిని అమ్మినా కానీ ఇలాంటి కేసుల్లో మనము ఇరక్కపోయినామంటే మన పైన ట్రావెల్ బ్యాన్ అనేది చేస్తారన్నమాట. అంటే ఈడు పరాయి దేశంలో ఉంటే ఈడు చాలా డేంజరు అని మన పైన ట్రావెల్ బ్యాన్ చేసి ఆడికి క్లోజ్ చేస్తారు. మనము ఏ దేశానికి పోయేది అనుకుంటదు. నెక్స్ట్ ఇంకా మూడోదనమాట, ఒకవేళ మన పైన ఫింగర్ ఉంది, దాన్ని తీపిచ్చుకొని మళ్ళీ కువైట్కి కొత్త వీసా పైన మనం రావాలి. ఇప్పుడు దీని గురించి అయితే మాట్లాడుకున్నాము. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కువైట్లో ఉండి వాళ్ళ ద్వారా మనం ఒక లాయర్ని అయితే మాట్లాడుకోవాలా. తర్వాత మన పాస్పోర్ట్ కాపీలు లేదా మన బతక ఫోటోలు ఆ లాయర్కి అనేది ఇచ్చినామంటే అతను పోలీసు వాళ్ళకైతే ఇచ్చి ఆ పోలీసు వాళ్ళు వాటిని అయితే చెక్ చేసి అసలు మన పైన ఏ కేసు అయితే ఉంది దానికి తగ్గ పేపర్లు ఈ లాయర్కి అయితే ఇస్తారు. ఈ లాయర్ వాటిని స్టడీ చేసి కోర్టులో పిటిషన్ అయితే వేస్తాడనమాట. ఇతని పైన ఈ కేసు అయితే ఉంది, దయచేసి ఇతను క్షమించేసేయండి, ఒకవేళ ఇతని నుంచి ఏదైనా డబ్బులు కట్టాలన్నా కానీ ఇతనైతే కట్టుకుంటాడు. ఆ వల్ల మనిషికి కేసు ఎవరైతే పెట్టింటాడో, కువైట్ అతను పెట్టాడు కదా, వాళ్ళకు డబ్బులైనా చెల్లిస్తాడు, ఇతనికి బ్రతుకు తెరువు ఇదేను, దయచేసి క్షమించండి, క్షమాభిక్ష పట్టండి అని ఒక పిటిషన్ అయితే కోర్టులో అయితే వేస్తారు. కోర్టు ఏం చేస్తుంది అంటే ఎదురు సైడ్ ఆ సైడ్ ఉన్నాడు కదా కో కేసు పెట్టిన అతన్ని కోయేట అతన్ని అయితే పిలిపించి ఈ మాదిరిలో వాళ్ళు పిటిషన్ అయితే వేసినారు, దీనికి నువ్వేమైతే అంటావని అతనైతే అడుగుతారు. అతను ఇంత డబ్బులు డిమాండ్ అయితే చేస్తాడు. ఖచ్చితంగా డబ్బులు మనము కట్టుకొని ఆ కేసు అంతటితో క్లియర్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో అయితే ఫింగర్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు నాలుగో దాని గురించి అయితే మాట్లాడుకున్నాం. ఈ ప్రాసెస్ కంతా ఎంత డబ్బు అవుతుంది, ఎంత డబ్బు అవుతుంది అంటే ఐదు వందల దినార్ల నుంచి వెయ్యి దినార్ల వరకు కావచ్చు. ఎందుకంటే లాయర్కి ఇచ్చుకోవాలా. నెక్స్ట్ అంతేకాకుండా ఆ కోయేట అతను ఏదన్నా డబ్బులు డిమాండ్ చేసినా కానీ దానికి మనమే కట్టుకోవాలన్నమాట. అందుకని ఐదు వందల దినార్ల నుంచి వెయ్యి దినార్ల లోపల ఎంతైనా కావచ్చు అనమాట. మీకు నమ్మకం తగ్గ, మీరు నమ్మేదగ్గ మనిషి ఆ సైడ్ ఉండి నేను తప్పకుండా వర్క్ చేసి పెడతాను, మీకు ఫింగర్ తీసి పెడతాను అని అంటేనే మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోండి. ఎవరినంటే వాళ్ళని నమ్మి డబ్బులు కట్టినారంటే, ఎందుకంటే పోయిన డబ్బులు మళ్ళీ తిరిగి రాదనమాట. కొంతమంది ఏంటంటే నీకు నేను వర్క్ చేపిస్తాను, మాకు తెలిసిన లాయర్లు ఉండారు, నేను ఫింగర్ తీపిస్తాను అని మీ దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చినానని చెప్పి ఆ మాదిరిలో పని చేయకుండా ఎగరగొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. అందుకని పూర్తిగా వాళ్ళ గురించి తెలుసుకొని డబ్బులు కట్టండి, వర్క్ చేపించుకోండి.